హాయ్, ఈరోజు మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెలక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ఇదేనండి వెలక్కాయ. దీన్ని వుడ్ యాపిల్ అని కూడా అంటారు. దీన్ని మనం పూజలకి అంటే వినాయక చవితికి ఎక్కువగా యూస్ చేస్తాము దేవుడికి పెట్టడానికి. కానీ ఆ తర్వాత మనం దీన్ని తీసి పడేస్తాము. కానీ దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పైనున్న షెల్ అంతా దీనికి చాలా గట్టిగా ఉంటుంది, అందుకనే దాన్ని పగలగొట్టి తీసేయాలి. లోపలైతే గుజ్జు చూడండి ఇలా ఉంటుంది మనకి. లోపలున్న గుజ్జు అంతటిని మనం ఇలాగ స్పూన్తో తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా, వన్ ఫోర్త్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ ఒకసారి కలుపుకొని అందులో ఒక సిక్స్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక ఫోర్, మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా పల్స్ మోడ్లో ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, తీసి పెట్టుకున్న వెలక్కాయ మొత్తాన్ని వేసేసుకోండి. ఇందులో ఒక స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం మాత్రం స్కిప్ చేయొద్దు. మొత్తాన్ని వాటర్ వేయకుండా ఇలాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట మెత్తగా. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాము. దానికోసం ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెమ్మలు. తాలింపు వేగుతున్నప్పుడు అందులో కొంచెం కరివేపాకు వేసుకొని అండ్ అలాగే కొంచెం ఇంగువ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. తాలింపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న వెలక్కాయ పచ్చడిని అందులో వేసేసుకోండి. ఒకసారి తాలింపు అంతా దానికి పట్టేటట్లు కలిపేసుకొని ఒక టూ మినిట్స్ దాంట్లో పోపులో వేగనివ్వండి. అప్పుడే పచ్చిదనం కొంచెం పోతుంది. మీకు లూజ్గా కావాలి అంటే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతేనండి, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఎలక్కాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్కి చాలా బాగుంటుందండి. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, rich in antioxidants, immunity బూస్టర్గా కూడా వర్క్ చేస్తుంది. మీరు ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you.